Hi guys, welcome back to my channel. మేము మా విలేజ్కి వచ్చాం అనమాట. మా ఇంటి ముందు ఉన్న మల్లె చెట్టు, సమ్మర్ వస్తే చాలు మా ఇంటి ముందు ఉన్న చెట్టుకు అయితే భలే పువ్వులు అవుతుంది. ఇప్పుడు స్టార్టింగ్ కదా, అయినా కూడా చాలా అయితే పువ్వులు అయితే అవుతుంది. మేమైతే ఎవ్రీ ఇయర్ ఒకటే చెట్టు ఉంటుంది కానీ భలే పువ్వులు అయితే అవుతుంది. చూడండి ఎంత పువ్వులు అవుతుందో. ఇలా ఈ మల్లెపూలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. నాకైతే భలే ఇష్టం అన్నమాట. ఈ ఫ్లవర్స్ అన్ని తెంపేసిన తర్వాత పువ్వులు అయితే నేను తెంపేసి మాల అయితే కట్టేశాను అనమాట. స్టార్టింగే ఇంత ఫ్లవర్స్ అయితే ఇలా ఫ్లవర్స్ అన్ని ఇలా తెంపేసిన తర్వాత ఈ ఆకులన్నీ ఇలా తెంపేయాలంట. తర్వాత ఫ్రెష్ ఆకులు వచ్చి ఇంకా ఎక్కువ పువ్వులు అవుతుందని నాకు చెప్పారనమాట. నేను అదే చేశాను. నేను ఏదైనా పని చేస్తే చాలు మా అద్వైత ఒక చేయి వేయాల్సిందే, అంతే కదా. మా ఇంటి ముందు ఒక చెట్టు ఉందన్నమాట, ఫ్రూట్ చెట్టు మీకు చూపిస్తున్నాను కదా. ఈ ఫ్రూట్ నేమ్ ఏంటో నాకైతే తెలియదు, తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది సేమ్ ఆరెంజ్ లాగా పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తింటే కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం తింటే ఫ్రూట్ నేమ్ ఏంటో తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి.